Hi, hello, welcome to our YouTube channel. ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నది 2023లో వచ్చిన అర్జెంటీనా డ్రామా మూవీ Leon గురించి. ఇది ఒక ఎమోషనల్ ఫ్యామిలీ డ్రామా అని చెప్పాలి. ఇక దీనిలోని థీమ్స్ అయితే హార్ట్ టచింగ్ గా ఉంటాయి. డైరెక్టర్స్ పాపు కురోట్టో అండ్ ఆండీ నాచోన్. మరి ఈ మూవీ ఫుల్ స్టోరీ ఇప్పుడు చూద్దామా? ఇక ఈ మూవీలో వచ్చేసి హీరోయిన్ గా జూలియా యాక్ట్ చేసింది. ఆమెకు ఒక లైఫ్ పార్ట్నర్ బార్బీ ఉంది. వారిద్దరు ఒక రెస్టారెంట్ నడుపుతూ ఉంటారు. అండ్ వాళ్ళకి ఒక కూతురు లాంటి బంధం ఉన్న లియోన్ అనే కుర్రాడు ఉంటాడు. బార్బీ అతన్ని బయోలాజికల్ మదర్ లాగా జూలియాతో కలిసి పెంచారు. ఇద్దరు లెస్బియన్ కపుల్. లియోన్ని కలిసి రేస్ చేస్తారు. ఇక స్టోరీ స్టార్ట్ అవుతుంది బార్బీ సడన్ గా డెత్ అవడంతో. జూలియా డీప్ గ్రీఫ్ లో ఉంటుంది. ఆమె వరల్డ్ కొలాప్స్ అయినట్లుగా ఫీల్ అవుతూ ఉంటుంది. రెస్టారెంట్ నడపడం, డైలీ లైఫ్ అంతా కష్టమవుతూ ఉంటుంది తనకి. కానీ బిగ్ ప్రాబ్లం ఏంటంటే లియోన్ని కస్టడీ కోసం ఫైట్ స్టార్ట్ అవుతుంది. బార్బీ డెత్ తర్వాత లియోన్ స్టెప్ మదర్ అతన్ని తనతో తీసుకువెళ్లాలని క్లెయిమ్ చేస్తుంది. అండ్ లియోన్ బయోలాజికల్ ఫాదర్ ఎప్పుడూ లైఫ్లో లేని ఆబ్సెంట్ ఫాదర్ సడన్ గా అతన్ని తిరిగి తీసుకోవాలని వచ్చేస్తాడు. జూలియాకి లీగల్ రైట్స్ లేవు, ఎందుకంటే ఆమె బయోలాజికల్ పేరెంట్ కాదు, కేవలం పార్ట్నర్ మాత్రమే. జూలియా గ్రీఫ్తో పాటు ఈ కస్టడీ బ్యాటిల్ని ఫేస్ చేయాలి. ఆమె రెస్టారెంట్ని సేవ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. లియోన్తో బంధాన్ని కాపాడుకోవటానికి కూడా ఫైట్ చేస్తుంది. లియోన్ కూడా కన్ఫ్యూజన్లో ఉంటాడు, తన రియల్ ఫ్యామిలీ ఎవరు, ఎక్కడ ఉండాలి అని. ఇక ఈ మూవీలో చాలా ఎమోషనల్ సీన్స్ ఉంటాయి. జూలియా ఒంటరితనం, మెమరీస్, ఫ్లాష్ బ్యాక్స్ విత్ బార్బీ, అలాగే లియోన్తో మాట్లాడుకోవటం, ఫ్యామిలీలా society views, unqueer families, grief and loss ఇవన్నీ డీప్గా ఎక్స్ప్లోర్ చేస్తారు. Emotional moments, court scenes, restaurants struggles కూడా ఇందులో ఉంటాయి. ఫైనల్గా జూలియా తన లవ్ అండ్ కమిట్మెంట్తో లియోని కాపాడుకుంటుంది. కానీ ఎమోషనల్ జర్నీ చాలా హార్ట్ బ్రేకింగ్గా ఉంటుంది. Movie themes: love is family, grief overcoming, queer rights in family. So ఇదే ఫుల్ స్టోరీ. ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే రివ్యూ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.